సో చాలా వరకు తల్లిదండ్రులకు పిల్లలు సరిగ్గా తినట్లేదు అనే కంప్లైంట్ ఉంటూ ఉంటుంది. వారు సరిగ్గా పడుకోవట్లేదు, సరిగ్గా తినట్లేదు, తినిపించడం కష్టంగా ఉంది, గంటల గంటల సమయం పడుతోంది, నిద్ర కూడా సరిగ్గా పోవట్లేదు, లేటుగా పడుకుంటున్నారు, లేటుగా లేస్తున్నారు. ఇలాంటి కంప్లైంట్స్ ఎక్కువగా మనం తల్లిదండ్రుల నుంచి వింటూ ఉంటాం. ఇది వారికి చాలా పెద్ద సమస్యగా కూడా మారుతూ ఉంటుంది. మరి ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే గనక పిల్లల్ని ఎలా సరైన సమయంలో తినిపించాలి, సరిగ్గా తినిపించాలి, సరైన నిద్ర వారికి ఎలా ఉండాలి, ఎలా నేర్పించాలి అనే విషయాల గురించి ఈరోజు ప్రత్యేకంగా కూడా మనం మాట్లాడుకుందాం. మరి వాటన్నింటి కోసం తెలియజేసేందుకు మనతో పాటు డాక్టర్ కమలాంజలి గారు ఉన్నారు, కౌన్సిలింగ్ సైకాలజిస్ట్. వారు ఇలాంటి సమస్యలకు సంబంధించి చాలా అవేర్నెస్ తీసుకొచ్చే ప్రయత్నాన్ని చేస్తున్నారు కాబట్టి వారితో మాట్లాడి ఇవాల్టి ఈ టాపిక్కి సంబంధించి ఎన్నో విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఇప్పుడు నేను చెప్పినట్లుగా చాలామంది parents, అంటే 100కి 80% parents కి ఉండే సమస్య ఇది, మా పిల్లలు సరిగ్గా తినట్లేదు, సో 2-3 అవర్స్ పడుతుంది వాళ్ళకి తినిపించడానికి అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
సో ఈ మేజర్ సమస్యను ఎలా అధిగమించాలంటారు?
హ్మ్. ఫస్ట్ మీరు మా పిల్లలు తినట్లేదు అనే మాట వాళ్ళు వింటుండగా అంటం మానేయాలి.
ఓకే.
ఒకసారి నా దగ్గరికి ఒకళ్ళు వచ్చారు. జనరల్‌గా ఒక half an hour session 40 minutes వరకు ఉంటే 20 మినిట్స్ మామూలుగా మా అబ్బాయి తినట్లేదు, మా అబ్బాయి ఇది పెట్టినా తిండు, మా అబ్బాయి అది పెట్టినా తిండు, మా అబ్బాయి వేరే వాళ్ళు వచ్చినప్పుడు తిండు, ఇది పాలు తాగడానికి పేచి పెడతాడు, ఎగ్ తినడానికి పేచి పెడతాడు.
ఓకే.
నేను ఏం మాట్లాడుతున్నా కౌ కాంపోజిషన్ లాగా నేను పిల్లాడు ఉన్నాడు అక్కడ, వాడిని సెన్సిటివ్గా ఫీల్ అవుతాడు, ఈ టాపిక్ డైవర్ట్ చేద్దామని ఓకే ఓకే మీ బిజినెస్ ఎలా ఉంది, సో మమ్మీ డాడీ బాగున్నారా, సో ఇంక ఈ మధ్యన ఎక్కడికి వెళ్ళారు, నేను టాపిక్ మారుస్తున్నా.
ఓకే.
ఆహా, నేను ఏ క్వశ్చన్ అడిగినా వాళ్ళు వాళ్ళ అబ్బాయి ఫుడ్ దగ్గరికే వస్తున్నారు.
ఫుడ్ దగ్గరగా. ఓకే.
ఫస్ట్ థింగ్, వాడు వింటుండగా వాడు తినట్లేదు అనొద్దు. ఎందుకంటే పిల్లలు కొంతమంది ఏదైతే మనం పదే పదే చెప్తూ ఉంటామో వాళ్ళు ఇంక అది లేబుల్ చేసేసుకుని కంఫర్ట్ జోన్లో ఉంటారు.
ఓకే. ఓకే.
అంటే వాడికి ఫర్ ఎగ్జాంపుల్ వాడి కోపం ఎక్కువ అన్నాం అనుకో, ఎస్ నా కోపం ఎక్కువ మమ్మీ వాళ్ళు అనుకుంటున్నారు కదా, yes take it for granted.
ఓకే. డిసైడ్ అయిపోతారు. Okay.
చక్కగా ఆ కోపాన్ని వాడు చాలా హ్యాపీగా ప్రదర్శిస్తూ ఉంటాడు.
ప్రదర్శిస్తూ ఉంటాడు.
సో అక్కడ ఇండైరెక్ట్గా ఎవరు కారణం?
పేరెంట్సే.
ఎస్. సో ఎస్, పిల్లల్లో మంచి ఫుడ్ హ్యాబిట్స్ అన్నది ఏదన్నా కూడా మనం డెవలప్ చేయొచ్చండి From childhood.
ఓకే.
నేను చాలామంది
ఇంకొకటి చిన్నది అడుగుతున్నాను, ఏమనుకోవద్దు మేడం. చాలామంది parents పిల్లలు తింటున్నా కూడా బయట వాళ్ళ దగ్గర అవ్వచ్చు, ఎలా అంట మా పిల్లలు తినట్లేదు, సరిగ్గా సరిగ్గా తినరు అంటారు. అంటే దిష్టి తగిలేస్తుంది బాగా తింటున్నారని చెప్తే ఈ పర్సెప్షన్లో చాలా వరకు ఉంటారు. తింటున్నా కూడా తినట్లేదు అని చెప్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
అంటే ఇక్కడ తల్లి ప్రేమ నిజం చెప్పాలంటే కొంత నష్టం చేకూరుస్తది పిల్లలకి. మనకు తెలిసి తెలియక పిల్లలకి మన ప్రేమ అంటే పెట్టడమే ప్రేమ అనుకుంచు.
ప్రేమ. అవును.
అంటే ఎంత ఎక్కువ వాడికి కుక్కి కుక్కి నాకు వద్దు మొర్రో అంటుంటాడు వాడు.
అవును.
ఆహా! వాడసలు వామిటింగ్ చేసేసుకుంటున్నా సరే నువ్వు కుక్కుతానే ఉంటావు.
వాళ్ళు ఏదైతే క్వాంటిటీ ఫిక్స్ అవుతారో అది తినేయాలి.
అంతే. సో, అక్కడ మదర్‌ది కొంత అంటే అతి ప్రేమ వలన వాడు ఇంకా ఎక్కువ తినాలి, ఎక్కువ బట్ దానివలన ఏంటి అంటే పిల్లలు ఫ్యూచర్‌లో అలా ఫోర్స్‌ఫుల్‌గా పెట్టడం వలన ఫ్యూచర్‌లో ఒబెసిటీ వస్తది.
ఓకే. ఓకే. ఇప్పుడు కనిపించపోతు రిజల్ట్. కానీ తర్వాత కనిపిస్తుంది.
200%, 100% parents చిన్నప్పుడు తెలిసి తెలియక చేసిన తప్పులు పిల్లలు ఇండైరెక్ట్‌గా దాని ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇంకొకటి వాళ్ళలో ఫుడ్ హ్యాబిట్స్ కూడా, ఆ ఫుడ్ క్రేవింగ్స్ కూడా మనం తెలియకుండా ఫోర్స్‌ఫుల్‌గా చేసినయి పెద్దయ్యాక వాళ్ళకి ఇంకొక రూపంలో అంటే చెప్పాను కదా!
ఓకే. ఓకే.
సో, ఒబేసిటీ ఎక్కువ ఒబేస్ అయిపోవటం, ఎక్కువ ఫుడ్ ఎక్కువ క్వాంటిటీస్ తీసుకోవటం, నో తెలియకపోవటం, ఎప్పుడు ఆపాలి, ఎంత తినాలి, అసలు ఆశ్చర్యం వేస్తది.
అవును. ఓకే.
మా అమ్మాయికి ఎంత తినాలో తెలీదండి, కడుపు నిండిన తర్వాత తెలీదండి అని పెడుతూనే ఉంటది.
ఓకే.
ఏమవుతారు పిల్లలు?
అవును.